హలో అందరికీ, I hope you all doing good. ఈ వీక్ అంతా అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. అండ్ మనమైతే థర్డ్ రోజు మెడికల్ టెస్ట్కి వెళ్ళాం. అది సపరేట్ వ్లాగ్గా పెడతా, మొత్తం కొరియా గురించి మెడికల్ ఫెసిలిటీ ఎట్లా ఉందో చెప్తాను. So let start the video.
Friends, ఈరోజు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ సండే. ఇక్కడ కొరియాలో అయితే బీభత్సమైన వర్షం పడుతుంది. అంటే మనకు ముందే అలర్ట్ వచ్చేసింది, నెక్స్ట్ వన్ అవర్లో గట్టిగా రెయిన్ పడుతుంది అని చెప్పి. సో అలర్ట్ ప్రకారం అయితే మనకి వర్షం పడుతుంది అనమాట. చూద్దాం వర్షం పడుతుందా ఈరోజు, ఏదైనా ట్రెక్కి వెళ్దామా, ఏదైనా సైక్లింగ్ చేద్దామా చూద్దాం.
ఎంతసేపు వర్షం పడ్డది ఫ్రెండ్స్, ఇప్పుడే మళ్ళీ ఆగిపోయింది, ఎండ వస్తుంది. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంది వ్యూ అయితే, అస్థెటిక్. అసలు ఆ కొండ మబ్బుల్లో కలిసిపోయింది. ఇక్కడ నుంచి అయితే నాకు అమేజింగ్ కనిపిస్తుంది. పైన మీకు టవర్స్ కనిపిస్తున్నాయి కదా, మబ్బుల్లో వచ్చేసినాయి ఆ టవర్స్. సో గుడ్ మార్నింగ్ అండి, welcome to September. So సక్సెస్ఫుల్గా ఆగస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ సెప్టెంబర్ అయితే స్టార్ట్ అయింది. సో ఈరోజు ఫస్ట్ సెప్టెంబర్, మనం అయితే ఆఫీస్కి వెళ్తున్నాము. వర్షం పడింది బాగా అండ్ కొంచెం సమ్మర్ కూడా ఎండ్ అయిపోయి కొంచెం ఫాల్ స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు ఎంత ప్లెజెంట్గా ఉంది, చెట్లన్నీ అయితే గ్రీన్ అయిపోయినాయి. పదండి ఆఫీస్లో కలుసుకుందాం ఇంకా.
People uh, visit in here.
so మా మిత్రుడైతే ఈ Next week grace వెళ్తున్నాడండి, grace Italy business trip మీద.
Mm-hmm. So from Saturday, everybody just come to the uh, this uh, center and practice a real
so దాని కాన్ఫరెన్స్ షెడ్యూల్ అంతా explain చేస్తున్నాడు. ఈరోజు లంచ్ రైస్ తీసుకొచ్చా ఫ్రెండ్స్, కానీ చేయకూడదు అవ్వట్లే. సో దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి పోయి కొంచెం కాఫీ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ తీసుకుందామని వెళ్తున్నా. సో మండే చూడొచ్చు వర్షం పడుతుంది అండ్ వ్యూ అయితే ఎంత అస్థెటిక్ ఉంది ఫ్రెండ్స్, అసలు నాకైతే చాలా బాగుంది అసలు. Very cloudy, very beautiful day. So ఈ లేన్ అంతా మా ఆఫీస్ లేను, మీకు ఐడియా ఉండొచ్చు. సో ఇక్కడ చూడొచ్చు ఎన్ని కార్స్ పార్కింగ్లో ఉన్నాయి అండ్ అక్కడ చూడండి మౌంటైన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ పైన ఆ పైన మా ఆఫీస్ అనమాట. సో నేను ఫస్ట్ స్టార్టింగ్ కొరియా వచ్చినప్పుడు ఇదే హోటల్లో ఉన్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లెజెండ్ హోటల్ అనమాట. ఫస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో వచ్చినప్పుడు అసలు చలికి తట్టుకోలేకపోయా. సో ఈ హోటల్లోనే మనం స్టే చేసాం అనమాట. కాఫీ షాప్కి పోయి కాఫీ తెచ్చుకుందాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు ఎంత అస్థెటిక్గా ఉంది వ్యూ, మొత్తం గ్రీన్. ఇది యాక్చువల్గా క్యానల్, క్యానల్లో మొత్తం చెట్లు పెరిగిపోయినాయి అనమాట. సో ఇదే క్యానల్ మళ్ళీ అక్కడికి వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. సో మీరు చూడొచ్చు కొరియా రోడ్లు అన్నీ చాలా స్మూత్గా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. వాటర్ పడితే వెళ్ళిపోతాయి అనుకుంటారు, ఇక్కడ కూడా వాటర్ లాగ్ అయింది. అంటే టైం సిచ్యువేషన్ని బట్టి ఒక్కొక్కసారి ఇక్కడ కూడా వాటర్ క్లాగ్ అయింది. ప్రతిసారి నీట్గా ఉంటుంది, కొన్నిసార్లు వాటర్ క్లాగింగ్ కూడా అవుతుండొచ్చు అట్లా.
సో నా కాఫీ షాప్ వచ్చేసి అక్కడ ఉంది, సో వెళ్ళేసి కాఫీ తెచ్చుకుందాము. So hard luck friends, coffee shop అయితే క్లోజ్ ఉంది. పక్కనే ఇది ఒకటి ఉంది మన సూపర్ మార్కెట్, ఇందులోకి వెళ్ళిపోదాం మరి.
సో ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి ఫ్రెండ్స్ సూపర్ మార్కెట్లో, బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అవుద్ది. సో ఇక్కడ బ్రెడ్ తీసుకుందామని వచ్చా, కాకపోతే ఇవన్నీ ఎగ్ మిక్స్డ్ బ్రెడ్ అనమాట. సో ఎగ్లెస్ అయితే ఏవి కూడా లేకుండే. అండ్ నేనైతే ఇంకా చాలా ట్రై చేసా ఏదైనా తీసుకుందామని, ఏది దొరకలేదు. చూడొచ్చు మీరు ఎట్లా ఉన్నాయి, సేమ్ మన సూపర్ మార్కెట్ లాగే ఉంటాయి, కానీ ఎవ్రీ ప్రైస్ ట్యాగ్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. అండ్ ప్రతి ఒక్క ర్యాక్ కానీ అన్నీ కానీ డిఫరెంట్ అవన్నీ పెట్టి ఉంటాయి ఫ్రెండ్స్, అంటే ఏ ఏ ఏ కంటెంట్స్ ఏమేమి ఉన్నాయని చెప్పి. సో ఇక్కడ చూడొచ్చు చాక్లెట్స్, నాకు ఇక్కడ నచ్చింది ఒకటి స్నిక్కర్సే, దాన్నే బిలీవ్ చేస్తాను అనమాట నేను, మిగతా చాక్లెట్స్ కొన్నాను. అండ్ ఇవన్నీ కూడా నూడిల్స్ ఫ్రెండ్స్, అంటే నాన్ వెజిటేరియన్స్ వాళ్ళకైతే మంచి చికెన్ నూడిల్స్ కానీ ఇట్లా కొంచెం ఎగ్ నూడిల్స్ కానీ, కానీ కొంచెం మసాలాలో ఏమేమి కంటామినేషన్ ఉందో, కంటామినేషన్ సెన్స్ ఏమేమి మిక్సప్ ఉన్నాయో కంటెంట్స్ అది ఒక్కసారి చూసుకోవాలి ఫ్రెండ్స్. సో నేను చాలా రిస్క్ ఉంటుంది అందులో, మ్యాక్సిమం పౌడర్స్ ఉంటాయి, బీఫ్ పౌడర్స్ అట్లా, అది కూడా చూసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా వచ్చేసి మీకు ఫుడ్ ఐటమ్సే. సో నేనైతే ఇంకా ఆలోచించి ఇదొక్కటి కార్న్ స్వీట్ కార్న్ దొరికిందనమాట వెజిటేబుల్ది, ఇదొక్కటి తీసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం స్టింకర్ చాక్లెట్స్ తీసుకున్నా.
వచ్చి ఇవి తీసుకున్నా, ఎందుకంటే ఇది వచ్చేసి మన కార్న్ స్వీట్ కార్న్ లాగా ఉంటుంది. అండ్ ఈ బాటిల్ వచ్చేసి మా ఫ్రెండ్కి తీసుకున్నా, పింక్ కలర్ది milk shake, strawberry something yogurt shake. ఈ స్నిక్కర్స్ ఒకటి నా కోసం తీసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వెజిటేరియన్గా మనము కొరియాలో ఉండాలి అంటే అసలు చాలా డిఫికల్ట్. అంటే బిస్కెట్స్ కానీ బ్రెడ్స్ కానీ ఒక వరకు ట్రై చేయొచ్చు, కానీ అది కూడా నాకు కొంచెం భయం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొన్నాను అనమాట, క్యూట్ పప్పి. సో మీరు చూడొచ్చు క్యానల్లో వాటర్ ఉంది, ఇక్కడ నుంచి ఫ్లో అవుతున్నాయి లైట్గా. సో స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొన్నా ఫ్రెండ్స్. అందులో ఆ బిస్కెట్ ప్యాకెట్ మీద వాడు ఏం రాసిండంటే, ఈ బిస్కెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే దగ్గర అదే సేమ్ యూనిట్లో కూడా వేరే పౌడర్స్ ఇట్లా మ్యానుఫ్యాక్చర్ అవుతాయి, so any possibility of contamination of any beef powder అని ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు నేను ఒక్క షాప్లో ఏది కొన్నా, ఇది కూడా అన్నీ క్యాల్కులేట్ చేసి అంత స్క్రీన్ ట్రాన్స్లేట్ చేసి చూసి అందులో ఏం కంటామినేషన్ లేదు కదా అన్నీ చెక్ చేసి కొంటా ఫ్రెండ్స్. అట్లా అదొక్కటి నాకు చాలా రిస్కీ. పదండి ఆఫీస్కి వెళ్ళిపోయి తినేద్దాం ఇంకా.
సో మా ఫ్రెండ్ టేబుల్ మీద అయితే ఆయన కోసం తీసుకున్న యోగర్ట్ పెట్టేసా ఫ్రెండ్స్. సో వాళ్ళ అబ్బాయి ఫోటో పెట్టుకున్నాడు అక్కడ. అండ్ నేనైతే ఫ్లేక్స్ తినేసా. అక్కడ చూడొచ్చు నా వెంకటేశ్వర స్వామి.
సో మళ్ళీ ఇంకా ఈవినింగ్ టైంలో నేను మా ప్రొఫెసర్ అయితే బయటకు వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. సో కాకపోతే మా ప్రొఫెసర్ వెహికల్లో కొంచెం ఎయిర్ తక్కువ ఉన్నట్టు అనిపించింది, ఎందుకంటే టెంపరేచర్స్ డౌన్ అయ్యాయి కదా.
No, two point one five.
సో ఆటోమేటిక్గా లో టెంపరేచర్ డిక్రీస్ అయితే కొద్దీ ఎయిర్ ప్రెషర్ కూడా డిక్రీస్ అయిపోద్ది అనమాట టైర్స్లో. సో దాన్ని ఫిల్అప్ చేస్తున్నాం అనమాట. అండ్ కొరియాలో మీకు ఉంటాయి మెకానిక్స్ కానీ ఇవన్నీ కూడా, కానీ మ్యాస్ మోస్ట్లీ అందరూ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు ఫ్రెండ్స్. సో మేము ఈ ఆటోమేటెడ్ ఎయిర్ పంప్ తోటి అయితే టైర్స్లో గాలి ఫిల్ చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత మా ప్రొఫెసర్ నన్ను న్యూయార్క్ బర్గర్కి తీసుకెళ్లారు. ఇంకా డిన్నర్ చేసి కొంచెంసేపు ఆఫీస్లో వర్క్ చేసుకుందోలే అన్నట్టు చెప్పారనమాట. సో ఇంకా బర్గర్ షాప్కి అయితే వచ్చాం. సో మీరు చూడొచ్చు, ఈ ప్రతిసారి బర్గరే చూపిస్తున్నా, మీకు బర్గర్ షాప్ చూపించలేదు. సో ఇదండి బర్గర్ షాప్. అండ్ మీరు ఎప్పుడైనా కొరియాకి వచ్చినప్పుడు ఇట్లాంటి టూ ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఒకటి కొరియన్ లాంగ్వేజ్ అండ్ ఇంకొకటి వచ్చేసి అమెరికన్ లాంగ్వేజ్. సో మీకు ఇక్కడ ఇంగ్లీష్లో వర్షన్ వచ్చింది. సో మీరు ఎప్పుడు కూడా ప్యానిక్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే మ్యాక్సిమం కొరియాలో ఇంగ్లీష్ ఎవ్వరు మాట్లాడరు ఫ్రెండ్స్. అంటే వచ్చినా కొంత యంగ్ వాళ్ళు మాట్లాడతారు. సో మీకు డిస్ డిస్ ఏమంటారు డిఫికల్టీ అయిపోద్ది ఒక్కొక్కసారి. అండ్ ఇందులో మీకు ఏం దొరకదు, ఒక మష్రూమ్ బర్గర్ తప్ప. అక్కడ ఉంది కదా well being mushroom burger. So నేను అది ఒక్కటే ఆర్డర్ పెడతా, అంటే ఆమెకి డైరెక్ట్ చెప్పేస్తా ఇక్కడ ఏం ఆర్డర్ పెట్టను. సో తను అన్నీ కేర్ఫుల్గా ఏం కంటామినేషన్ లేకుండా ప్రిపేర్ చేసేస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ ప్లాన్స్ రెస్టారెంట్లో. అండ్ ఆల్మోస్ట్ నా బర్గర్ అయితే నాకు వచ్చేసింది. ఇక్కడ పార్సల్ తీసేసుకొని వేరే రెస్టారెంట్కి వెళ్ళాం ఫ్రెండ్స్. నేను మా ప్రొఫెసర్ ఇక్కడ వేరే రెస్టారెంట్కి వచ్చాము, ఎందుకో చెప్తానండి.
ఇల్లు చూడండి ఎంత రిలాక్స్గా ఉందో. సో నేను మష్రూమ్ది పేటీ మర్చిపోయాను ఫ్రెండ్స్. ఏంటంటే నేను మష్రూమ్ బర్గర్లో పేటీ సపరేట్గా వేపిస్తాను అనమాట. సో మా ప్రొఫెసర్ కార్ అక్కడ ఉంది, మా ప్రొఫెసర్ కోల్డ్ నూడిల్ దాన్ని తీసుకొచ్చారు. సో అది తీసుకొని వెళ్దాం. బర్గర్ తీసుకెళ్ళా, తీసేసుకున్నాం, కేసేసినాం. సో ఇంట్లోకి వచ్చాం ఫ్రెండ్స్ మనమైతే. ఇప్పుడు అయితే అట్లా అలౌ చేయరు వేరేది తినడానికి, కానీ మా ప్రొఫెసర్కి ఇక్కడ అన్ని రెస్టారెంట్లలో అందరూ మంచి ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళు అలౌ చేసి నన్ను తినడానికి. సో లోపలికి వెళ్ళి మీకు రెస్టారెంట్ కూడా చూపిస్తాను పదండి. This is cold noodle.
Yeah, cold noodle.
So maximum Korean రెస్టారెంట్స్లో అట్లా సీజర్స్తో cut
It's very delicious.
I think this is all ice.
చేసుకుంటారు friends, Chicken కానీ వేరే ఇంకా
Yeah, nice.
Ice okay.
ఏమన్నా కూడా. అక్కడ ప్లేట్లో ఉంది కిమ్చి అనమాట. సో కిమ్చి మీకు ఐడియా ఉంటుంది, ఫేమస్ కొరియన్ రెస్టారెంట్. అండ్ ఇది చూడొచ్చు రెస్టారెంట్, ఆ ఇద్దరు owners అనమాట, owner come workers.
Seven thousand five hundred, eight thousand, అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. అండ్ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. అండ్ టెంపరేచర్స్ కూడా కొంచెం లో అయిపోయాయి వర్షం పడడం వల్ల. So see you tomorrow morning, bye.
So good morning friends, మనమైతే ఈరోజు ట్యూస్డే సెకండ్ సెప్టెంబర్ పొద్దు పొద్దున్నే మార్ట్కి అయితే వచ్చేసాము. సో మార్ట్లో మనకు కొంచెం పెరుగు తీసుకుందామని, ఎందుకంటే కర్రీ వండలేదు, చాలా బద్ధకం వేసింది. ఓకే, ఇది వచ్చేసి ఒక ఫ్లేవర్ పెరుగుది, ఇది ఇంకో ఫ్లేవర్, ఇది ఇంకో ఫ్లేవర్ ఫ్రెండ్స్. సో మనమైతే రెగ్యులర్గా తీసుకునేది ఇదే. సో తీసుకుని వెళ్ళిపోదాం ఆఫీస్కి. సో ఇదంతా ఫ్రోజన్ ఫుడ్ సెక్షన్ అనమాట. కానీ ఫ్రోజన్ ఫుడ్ మంచిది కాదు ఫ్రెండ్స్, తినకూడదు. Korean hats. So billing కౌంటర్కి వెళ్ళి బిల్ చేయించేసుకుందాం. See you in the office.
So evening office నుంచి బయటకు వచ్చాక మీరు చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్ ఉందో.
సో ఆఫీస్లో ఇంకా సీరియస్గా వర్క్ చేసుకొని ఇంకా వీడియోస్ లంచ్ ఏం తీయలేదు ఫ్రెండ్స్. సో చూడొచ్చు ఈవినింగ్ బయటకి ఇంటికి వెళ్ళిపోతుంటే ఎంత ఎస్థెటిక్ అనిపించింది వ్యూ మాత్రం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఫోర్త్ రోజు ఫ్రెండ్స్. థర్డ్ రోజు నేనైతే చెప్పా కదా కేఎంఐకి వెళ్ళి, అది సపరేట్ వీడియో పెడతా, KMI అంటే ఏంటి, అసలు ఎందుకు మాకు అట్లా ఆఫీస్ నుంచి మెడికల్ సెటప్ చేపిస్తారని చెప్పి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక చైనీస్ రెస్టారెంట్ ఫ్రెండ్స్. సో మీకు జస్ట్ చూపిద్దామని డైలీ లంచ్కి అయితే వెళ్తూనే ఉంటాయి, చాలా వీడియోస్ ఉంటాయి, కాకపోతే అన్నీ పెట్టకుండా ఏదైతే బేసిక్గా ఉంటుందో అదే పెడతా. ఇక్కడ చూడొచ్చు అది పోర్క్ ఫ్రై అనమాట. సో మా ఫ్రెండ్స్, మా కొరియన్ ఫ్రెండ్స్, నా స్టూడెంట్స్ అనమాట వీళ్ళంతా. సో వాళ్ళ డిషెస్ చూడొచ్చు మీరు, సమ్ నూడిల్స్ అట్లా. అండ్ అల్టిమేట్లీ నా డిష్ ఓన్లీ ఫ్రైడ్ రైస్, ఏ కంటామినేషన్ లేదో, క్యారెట్ ఆకులు తప్ప ఇంకేం కనిపించవు మీకు. సో తినేసిన తర్వాత అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నా వారం అంతా సక్సెస్ఫుల్గా పీస్ఫుల్గానే జరిగింది, ప్రొడక్టివ్గానే ఉంది. I hope మీకు కూడా అంతే జరిగిండొచ్చు. అండ్ ఫిఫ్త్ రోజు కూడా నేను ఆఫీస్కి వచ్చి ఇంకా సీరియస్గా వర్క్ చేసుకొని ఉన్నా ఫ్రెండ్స్. అంటే కొంచెం చెప్పా కదా పేపర్ మాన్యుస్క్రిప్ట్ కంప్లీట్ చేస్తూ ఉన్నా, సో అందులో కొంచెం బిజీగా ఉన్నా. And next week next week అన్ని కాన్ఫరెన్సెస్ మీటింగ్సే ఉన్నాయి. సో I hope మీకు కూడా అంతా పర్ఫెక్ట్గా జరిగింది. కేఎంఐది అంటే కొరియన్ మెడికల్ ఇన్స్టిట్యూట్ నేను వెళ్ళింది అయితే మీకు సపరేట్గా పెట్టేస్తా వీడియో కంప్లీట్గా. And Hyderabad to Busan flight journey ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది కూడా, నేను ట్రావెల్ చేసే జర్నీస్ కూడా మీకు అదొక వీడియో చేసి పెడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో మనకి ఇద్దరు అయితే లైక్ కొట్టారు, అసలు ఎవరు పోస్ట్ చూడలేనట్టున్నారు. ఏం కాదు ఫ్రెండ్స్, చిన్న యూట్యూబర్, స్లో స్లోగా ఎదుగుదాం. So huge comments and responses వస్తాయి. కానీ మ్యాక్సిమం అందరైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ వరకు వచ్చారంటే ఖచ్చితంగా మీకు ఎక్కడో ఆస్పిరేషన్ ఉంది అబ్రాడ్ వెళ్ళాలనో లేదా అబ్రాడ్ చూడాలనో. అండ్ మీ పాస్పోర్ట్స్ రెడీగా పెట్టుకోండి, వన్ డే డెఫినెట్లీ మీరు వెళ్తారు ఖచ్చితంగా. ఆస్పైర్ చేయండి, పాజిటివ్గా ఆలోచించండి, definitely it will be positive. And hope ఇక్కడ వరకు వచ్చి ఇంత రిటెన్షన్ ఇస్తున్నారంటే మీకు ఖచ్చితంగా కంటెంట్ నచ్చుతుంది. ఎక్కడో మీకైతే ఒక ఆస్పిరేషన్ ఉంది, something you need to do achieve అని. And I wish all your aspirations come true and మీ హెల్త్, వెల్త్, పీస్, ప్రాస్పెరిటీ అన్నీ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నా. And see you in the next vlog friends. Bye, take care.